జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే ఫక్తం మరిగిపోతుంది నీ మీ అత్తమ్మ ఉందని బానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయిరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది అయితే ఈ టైంలో ఉదయం అమెరికాకి బయలుదేరటం అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావెంటా అని రేయ్ నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురా తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరి ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారి నుండి బాగుంది వాయిస్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ పాస్పోర్ట్ జాగ్రత్త అలాగే రేవదే ఈ టైంలో నువ్వు వెళ్తావు నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటావు నాకు ఇష్టం లేదురా ఎన్నాళ్ళరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్లాలి రేపే తీసుకెళ్ళినా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలో తన నిండు గడుపుతూ మా ఇంట్లో నాలు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపలే కూడదు తొమ్మిదో నెల మొదలు గల సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవేనే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గాని అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తదిలే స్వామి లగేజ్ కిందకి తీసురా అలాగనమ్మా చెప్పాను కదరా ఉదయ్ నువ్వు తర్వాత నేళ్ళు లేదా నేను తను తీసుకెళ్తాను ఇదేంటి బాపులే ఈ టైమ్ లో ఇట్లా మాట్లాడుతున్నావు అదేనండి నేను చెప్తున్నాను ఈ టైమ్ లో ఏంటని ఏంట్రా పోలీస్ గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు ఇంకా అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావేంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మా నాన్న అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడ ఏంటి మనమే పనే వాళ్ళవా రే ఏంట్రా ఈ మాటలు ఇంకా అక్కా అక్క అంటూ పట్టుకు వెళ్లాడుతూ ఎంతలో ఉండాలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పి లిఫ్ట్ రాస్తే గారు పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టేంటిరా అరే ఉన్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మమ్మల్ని చేస్తున్నారని అనుమానమా అది కాదురాయి నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా అని నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు ఇక్కడ మనసంతిక ఉండివబా ముందు వికడించి పో పో వాడు దేవతలు వాడు నన్ను మనస్తే నన్ను అనుమానించినటా టీకేం తెలుదు నువ్వు నువు మూల్కో ముందు వికడించి వెళ్ళు వెళ్ళు నీలాచిని మాట్లాడట్న్నాను నువు ఉండు వెళ్ళి వెళ్ళు నీలాచిని కేం తెలుది నేను మాట్లాడుతున్నాను నువు వెళ్ళు మీనా మీనాదే చెప్పేది విను చెప్పేది విను నా మాట విను మీనా విను మావయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫరమాత చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళి నువ్వు వెళ్ళు బాగ్ వెళ్ళబోగా వేలే పరగా వేలే పరగా పడా వెళ్ళబడ ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఇక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఏయ్ నువ్వు స్కూల్ మాదిరిచవా పెడుతున్నా నాన్నా నానా మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా పెట్టి కదా డైరెక్ట్ ను వాయిగారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా శురామ్ చంద్రా ఆలస్యం అయిపోతోంది నాన్నా ఈ రోజు ఆఫీస్ కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పదా ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను హైదరాబాద్ లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసోటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది పవిత్రమైన ప్రేమకున్న పవన్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదర తప్పు మనుషుల నుండి ప్రేమ రాహిత సమాజం నుండి రా నీ కోసం నీ ప్రేమ కోసం చావడానికి ఈ చెత్తం తీసుకెళ్ళి కుప్ప తోట్లో పడుగా నా కూతురులో ఇంత ధైర్యాన్ని క్యారెక్టర్ న కుర్రా నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా కాడికి వెళ్లాల్సి ఉండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా ఇప్పుడేమైంది ఇంకెక్కడ మనీ మట్టి కరిసిపోయినాడు రెండు మూడు నెలల దాకా లేవలేడు అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేవు ఆడు సామాన్యుడు కాదయ్యా రాక్షసుని మాదిరి ఉన్నాడు మేం పది మంది ఆడొక్కడు అంగ చూడండి చూడమ్మా బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడు చూడమ్మా పరువు పోవడం కన్నా ప్రాణం పోవడం మంచిదని నమ్మే వంశం బాధే ఏంటాయి నీకెవ్వడం పిచ్చెక్కిందా నన్ను క్షేమంగా ఉండని బావా నువ్వు క్షేమంగా ఉండాలనే నేదంతా నువ్వు మన వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదను హే బీతుల పడిలా అల్లరి చేయకు నా నేను ఇక్కడ హాయిగా ఉన్నాను అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి చెద్దాం లేదు మీనా ఇంక అనుమానం లేదే వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడీలను చంపటానికి వచ్చారే ఇన్ని రోజులు వాడెవడో హైదరాబాద్ లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపటానికి హైదరాబాద్ వచ్చాడే మొన్న కోనేట్లో కూడా చంపటానికి చూశాడు నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండద్దే వీళ్ళని చంపేస్తరే నిన్ను చంపేస్తరే మీనా ఇంకా నీ మాటలు కళ్ళు పోతాయిరా నువ్వు కళ్ళు తెరిచోడవే మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు వాడు నా గు మీ అత్తవంక చూడు ఇది ఆడది కాదు అడవి మృగం ఈ మధురే జనానికి వీళ్ళు అసలు రూపం తెలియదు పెరుమాళే ఏంటి పాపలే నువ్వు మాట్లాడేది ఇల్లే ఇది నువ్వు కాదు నీకేదో దయ్యం పట్టాడు నువ్వు లోపలికి రా మాట్లాడదావు కాస్త మంచిది పెట్టరా వద్దు కారు బ్రేకులు తీసేసింది మీరు లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు కరెంట్ షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే ఆ డ్రైవర్ చేత నాటకం ఆడించింది కూడా మీరే